జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి 5వ నెలలో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు, 1వ తారీఖు బుధవారము అష్టమితో మొదలుకొని 15వ తారీఖు బుధవారము అష్టమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో తులారాశి కలిగినటువంటి జాతకులకి ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఈ సమయకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తి వివరణ తెలుసుకుందాం. ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారు ముఖ్యంగా గమనించదగినటువంటి అంశం ఏమిటంటే, ఏ విషయంలోనైనా అంటే మీరు ఏదైనా ఆర్థికంగా ఏదైనా ఒక ప్రయత్నంలో బతుకుదెరువుకు సంబంధించినటువంటి పనుల విషయంలో కానీ, మీ వ్యక్తిగత విషయాలలో ఏదైనా మీరు ఒకరి సలహాలు తీసుకొని చేసేటటువంటి కార్యక్రమాలు కానీ, తర్వాత ఒక పని మీద ఎప్పుడైతే ఒకరి మీద డిపెండ్ అవుతారో, అంటే వారు ఉన్నారు కదా, వారు మనకి సహాయం చేస్తారులే, ఒకరిని మనం అడిగాం కదా ఆ సమయానికి మనకి ఇస్తారులే అని ఒకరికి మాట ఇవ్వటం, తర్వాత పలానా టైంలో మనకు రావాల్సి వస్తుంది కదా దాన్ని బట్టి మనకు అనుకున్నటువంటి సమస్యలు తీరతాయిలే అని ఏదైతే ఒక ముఖ్యమైనటువంటి అంశం మీద మీరు డిపెండ్ అయ్యి ఒకరి నుంచి హెల్ప్ అవుతుంది అనుకున్నటువంటి అంశం ఉంటుందో, అటువంటి మీరు పెట్టుకున్న ఆశలు కానీ ఆలోచనలు కానీ అన్నీ కూడా దగ్గర దాకా వచ్చి వృధా అయ్యేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఈ సమయకాలంలో మీకు ఉన్నాయి. కాబట్టి దేనికి కూడా మీకు సంబంధించిన సమస్య కానీ, మీరు చేయవలసినటువంటి ఏదైనా కార్యక్రమాలు కానీ, పనులకు సంబంధించిన విషయాలు కానీ ఏవి కూడా ఒకరి మీద డిపెండ్ అయ్యి ఆధారపడేటటువంటి ప్రయత్నం మాత్రం ఈ సమయకాలంలో మీరు అస్సలు పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయకూడదు. కాబట్టి ఎవరో వస్తారు ఏదో చేస్తారనేటటువంటి పరిస్థితి ఈ సమయకాలం మీకు ఎందులో కూడా అంత అనుకూలతమైనటువంటి ఉపయోగం చూపించదు. ఉదాహరణకి మనకి సహాయంగా ఉంటారనుకున్నటువంటి వ్యక్తులే మనకు వ్యతిరేకంగా మారి అవతల పార్టీకి చేరేటటువంటి ప్రయత్నాలు కూడా జరగవచ్చు. కాబట్టి దాని వలన ఏ విషయంలోనైనా ఒక సమస్య వచ్చిందనుకో, దాని అవసరమైతే పోస్ట్ పోన్ చేసుకోవాలి తప్ప, ఒకరు మనకు సాల్వ్ చేస్తారన్నారు కదా, ఒకరు మనకి మాట ఇచ్చారు కదా, ఒకరు మనకి హెల్ప్ చేస్తారన్నారు కదా అనేటటువంటి వారి మీద ఆలోచనతో మాత్రం ముందుకు పోయే పరిస్థితి అసలు చేసుకోవద్దు. అదే మాదిరిగా కుటుంబంలో కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలతో కూడినటువంటి ప్రశాంతం లేని వాతావరణం, అంటే ఇటు ఇంట్లో భార్యాభర్తల మధ్య కొంచెం కుదురు లేకపోవటము, తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్తో కూడా సరిగ్గా నడుచుకునేటటువంటి విధానము ప్రశాంతతమైనటువంటి విధానం లేకపోవటం, కొంతమంది ఇంట్లో సభ్యులు చేసేటటువంటి కొన్ని చిన్న సమస్యల వలన, వారు బయట నుంచి తెచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ వలన కాస్త తలనొప్పిగా, కాస్త మనశ్శాంతి లేనటువంటి పనులుగా కొన్ని సమస్యలు ఎదురయ్యేటటువంటి ప్రభావాలు కూడా జరుగుతాయి. ఇది తులారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో. కాబట్టి వీరు కుటుంబ విషయాలకు సంబంధించి ఎటువంటి పరిస్థితులు కాస్త వ్యతిరేకం అవుతున్నప్పటికీ కొంత ఓర్పుతో ఉండాల్సినటువంటి పరిస్థితి కూడా వీరు ముఖ్యంగా అలవాటు చేసుకోవాలి ఈ సమయం. అలాగే ఆర్థిక పరంగా అయితే కొంతవరకు పర్వాలేదనే ఉంటుంది, కానీ అంత సంతోషించదగి ఆనందకరమైనటువంటి పరిస్థితి, అంత అనుకూలించేటటువంటి పరిస్థితి పెద్దగా ఉండదు. అంటే రూపాయి చేతికి వస్తుంది, కానీ అది మనం ఆ రూపాయిని దాచుకునే లోపు ఏదో ఒక రూపంగా ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి జరుగుతుంది. డబ్బులు లేవన్నట్టుగా కాదు, అలాగని ఉన్నాయని చెప్పుకోవడానికి వీలు లేదు అనేటటువంటి పరిస్థితుల్లో ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు మాత్రము ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఎదురయ్యే పరిస్థితులు మాత్రం ఎక్కువగా ఉండటం జరుగుతుంది. అదే మాదిరిగా మీకు కొంచెము ఆవేశంతో కూడిన పరిస్థితులు ఉన్నట్టుగా ఉండి మీ వ్యక్తిత్వాన్ని కోల్పోయి పెద్ద పెద్దగా అరిసి ఏదైతే మనం ఒక సమస్యని ఓపికగా లేక అది ఏదైతే ఒక సమస్యను మనం అదుపు తప్పిపోయి కొంత సమస్యలు, గొడవలు, పరిచయం లేని వ్యక్తులతో కూడా వితండవాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాస్త ఓపికగా నిదానంగా ఈ సమయకాలం మీరు నడుచుకోవటం మంచిది. అలాగే మీ వ్యక్తిగత విషయాలైనటువంటి మీ ఫ్యామిలీ పరమైన అంశాలను కూడా కొంతమంది పబ్లిక్ చేయటానికి, తర్వాత మీరు కొన్ని పరిస్థితుల వల్ల మీ అంశాలని పబ్లిక్ చేసుకొని వారి వలన ఏళన పడే పరిస్థితులు కూడా రాకుండా చూసుకోవాల్సిన సమయము. ఈ రుణాలు, అప్పులు ఏదైతే కొన్ని ఆర్థికంగా ఒకరికి కట్టాల్సిన రుణాలు ఉన్నాయో, మీకు రావాల్సిన ఉన్నాయో కాస్త కొంచెం మందపొడిగా సాగటము, ఇస్తానన్నవాడు రేపిస్తాను మాపిస్తానని వాయిదాలు పెట్టడం, మీరు ఇవ్వాల్సిన ధనం ఉంటే మాత్రము తొందరగా రికవరీ చేసేటటువంటి ప్రయత్నాలు చేయటం, ఆ రికవరీలో మీరు రావాల్సిన రాకపోగా మీకు కట్టే దాంట్లో కొన్ని ఒత్తిళ్ళు, ఇబ్బందులు ఏర్పడటము, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు, ఊహించని ఖర్చులు, ఈ టయానికి ఈ సమస్య వస్తుందని ఊహించని మన లిస్టులో లేని ఏదైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యలు వచ్చి పడటం, వాటి వలన ఖర్చులు పడేటటువంటి పరిస్థితులు జరగటము, అవి కూడా కొంత మిమ్మల్ని ఇబ్బందికరంగా గురి చేయొచ్చు. ముఖ్యంగా మీరు సంతోషించదగిన అంశం ఏమిటంటే చదువుకునేటటువంటి యువత యువకుల నుంచి, పిల్లల నుంచి మాత్రం తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతలు మాత్రము చాలా వీరికి ఉపయోగకరంగాను, ఆ పిల్లల వలన కాస్త ఆనందంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఆ పిల్లల నుంచి కొంచెం ప్రశాంతత, మనశ్శాంతత లభించేటటువంటి యోగము ఈ సమయకాలంలో ఈ తులారాశి అయినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా వర్తిస్తుందని చెప్పవచ్చు. అలాగే కొన్ని స్నేహాలు, అంటే స్త్రీలకైనా కానీ పురుషులకైనా కానీ వ్యక్తిగత స్నేహాల్లో కొంతమందితో మనం క్లోజ్గా ఉండటము, కొన్ని బయటకు చెప్పుకోలేనటువంటి స్నేహాలు నడవటము, తర్వాత కొన్ని ఆర్థిక లావాదేవీల పరంగా కానీ, డబ్బు పరంగా కానీ, వేరే వ్యక్తిగత విషయాల్లో కానీ ఉన్నటువంటి స్నేహాలు ఏవైతే ఉన్నాయో అవి వీలైనంత వరకు ఈ సమయంలో పూర్తిగా వాటిని దూరం చేసుకునేటువంటి స్నేహాలను విడిచిపెడితేనే మీకు సమస్యలు పడకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కుటుంబంలో పెళ్ళిళ్ళు, వివాహాలకు సంబంధించిన కార్యక్రమాలు, ఎవరికి ఏదైనా సంబంధాలు చూడాలి, పెళ్ళిళ్ళు చేయాలి అనే ఈ తరహా పనులు మాత్రము ఈ సమయకాలంలో మొదలు పెడతారు. కానీ కొంచెం నిదానంగా ఒక పనిని ఒక రోజులో అవ్వాల్సిన కార్యక్రమం ఒక 4-5 రోజులు సమయం పట్టడం, సమయానికి అవుతుందనుకున్న పని ఏదో ఒక పని వల్ల అది అడ్డంకులో ఆగిపోవటం, ఈ తరహా పనులు కూడా జరుగుతాయి. కొంచెం బంధుమిత్రుల ప్రయాణాలు, అదే మాదిరిగా కొన్ని దూర ప్రయాణాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయం అంతా కూడా మీరు ప్రశాంతంగా ధనాన్ని, డబ్బుని, ఆర్థిక సంపాదించుకొని మనశ్శాంతిని ప్రశాంతంగా నిలకడలేని పరిస్థితిగా మీకు కాస్త ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందులో కొంచెం జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. అలాగే కొంత శత్రువుల నుంచి కొన్ని చెడు వ్యసనాలకు సంబంధించినటువంటి అలవాట్లని పూర్తిగా వదిలేయటం చాలా మంచిది. శత్రువుల పట్ల కూడా కొంత నమ్మించి నష్టం చేసేటటువంటి వ్యక్తుల నుంచి కూడా కాస్త జాగ్రత్తగా నడుచుకోవాలి. కొన్ని కేసులు, గొడవలు, ఏదన్నా కోర్టుకు సంబంధించినటువంటి తగువులు, పంచాయతీలు, ఊర్లో పెద్ద మనుషుల ద్వారాగా ఏదన్నా గత కొన్ని రోజులుగా ఇబ్బంది కలుగుతున్నటువంటి పంచాయతీలు, ఈ తరహా సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కొంతవరకు మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులుగా మారే ప్రభావం జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారు మాత్రము ఈ వచ్చేటటువంటి 8వ తారీఖు బుధవారం అమావాస్య నాడు మీకు వీలైనంత వరకు ఇష్టదైవాలయమైనటువంటి ఆలయంలో ఆవు నెయ్యితో జ్యోతి వెలిగించడం కానీ, లేదంటే అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్నటువంటి నవగ్రహాల యొక్క ప్రదర్శనలు చేయటము, దాన ధర్మాలు చేయటము, వీలైనంత వరకు గణపతి స్తోత్రం కుటుంబంలో ఇంట్లో కూర్చొని చదువుకునేటువంటి ప్రయత్నం చేసుకోండి. తప్పకుండా మీకు కొంత మనశ్శాంతి ఏర్పడేటటువంటి పరిస్థితి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.